దాదాపు 10-11 నెలలు వచ్చినా నడిచే ప్రయత్నాలు చేయట్లేదు, లేదంటే ఇంకా 1 ఇయర్ దాటినా కూడా అసలు నడిచే ప్రయత్నాలు చేయట్లేదు అనే తల్లిదండ్రులకి ఒక సూచన. బేబీస్కి బోన్ హెల్త్ బాగుండాలంటే, అంటే ఈ నడకకి సాధ్యపడేవే బోన్స్, జాయింట్స్. ఇది బాగుండాలి అంటే మనం కాల్షియం రిచ్ పదార్థాలని బేబీస్కి ఇవ్వాలి. కాల్షియం అనేది మనకి 6 నెలల వరకు తల్లిపాలల్లో లేదంటే ఫార్ములా పాలల్లో దొరుకుతుంది. కాబట్టి అదనంగా మనం ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ ప్రిమెచ్యూర్ బేబీస్కి వైద్య సూచన మేరకు కాల్షియం డ్రాప్స్ని మీరు వాడుకోవాలి. 6 నెలల తర్వాత నుంచి మీరు కనుక తల్లిపాలు, ఫార్ములా పాలు ఇస్తూనే కాల్షియం రిచ్ పదార్థాలు ఇవ్వకపోతే అప్పుడు సర్టన్లీ మీకు ఈ నడక ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాల్షియం ఎక్కువ ఉండే పదార్థాలు ఏవి అని చూస్తే 4 సూపర్ ఫుడ్స్ ఉన్నాయండి. అది నెంబర్ 1 బ్రకోలీ. బ్రకోలీని బేబీ ఏజ్ ప్రకారంగా ప్యూరీ ఫామ్లో ఇస్తారా, మ్యాష్డ్గా ఇస్తారా, లేదంటే రైస్తో కలిపిస్తారా, అది మీరు ఏజ్ ప్రకారంగా ఇవ్వాలి. దీంట్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే తోఫు. తోఫు అంటే సోయా పాలతో చేసిన పనీర్ అన్నమాట. దీన్ని కూడా ఆయా వయసుల ప్రకారం దాదాపు 7-8 నెలల నుంచి దాన్ని క్రంబుల్ అంటే దాన్ని నలిపి ఇవ్వచ్చు, లేదంటే మన ఆహార పదార్థాల్లో కలిపి ఇవ్వచ్చు. ఈ విధంగా తోఫును కూడా మనం ఇవ్వాలి. తర్వాత ఆహారం ఏంటంటే మఖానా లేదంటే లోటస్ సీడ్స్. వీటిల్లో కూడా కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. దీన్ని మీరు చక్కగా రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని దానికి అదిగా దాదాపు 7 నెలల నుంచి లేదంటే ఆహార పదార్థాలతో కలిపి కూడా మనం ఇవ్వచ్చు. Last but not the least పాలకూర. పాలకూరలో చాలా మంచి కాల్షియం రిజర్వ్స్ ఉంటాయి. కాబట్టి పాలకూరని బేబీస్కి దాదాపు 7 నెలల నుంచి మీరు ప్యూరీ ఫామ్లో ఇవ్వండి, లేదంటే రైస్తో కలిపి ఇవ్వండి, లేదంటే ఇతర రకాలుగా ఇవ్వచ్చు. సో ఈ 4 ఆహారాలని కనుక మీరు దాదాపు 6-7 నెలల నుంచి ఇవ్వడం మొదలు పెడితే బేబీ చాలా వేగవంతంగా నడవడం నేర్చుకుంటుంది. బేబీకి రికెట్స్ రాకుండా ఉంటాయి. At the same time baby height grow అవ్వడానికి కూడా ఈ కాల్షియం రిచ్ ఆహారాలు ఎంతగానో తోడ్పడతాయి.